హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అయితే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేసేయండి. ఇలాంటి ఎల్ఈడి బల్బ్స్ ప్రతి ఒక్క ఇంట్లోనూ వాడుతూనే ఉంటారు కదా. సో ఇది ఖరాబ్ అయిందని చెప్పి చాలామంది వాడేస్తుంటారు. సో పాడేయకుండా ఇలా చేయండి. నేను చేసినట్టయితే ఈజీగా మళ్ళీ మనం దాన్ని వెలిగించవచ్చు అనమాట. అసలు యాక్చువల్గా ఈ ఎల్ఈడి బల్బ్ అనేవి సిరీస్గా లేకపోతే ప్యారలల్గా కనెక్ట్ అయి ఉంటాయి అన్నమాట. సో ఇలా ఉన్న ఎల్ఈడి బల్బుల్ని ఇప్పుడు దీంట్లో ఏదో ఒక ఎల్ఈడి పోతుంది అనమాట. ఈ పాజిటివ్ నెగిటివ్ ఎల్ఈడి ప్రతి ఒక్క దానికి పాజిటివ్ నెగిటివ్ ఉంటుంది అనమాట. సో దాన్ని మనం స్విచ్ బోర్డులో పెట్టి చూడాలన్నమాట, ఏ లైట్ పోయిందని చెప్పి. స్విచ్ ఆన్ చేసి ఇప్పుడు బల్బ్ వెలగలేదు చూడండి. నేను స్విచ్ ఆన్ చేసిన బల్బ్ వెలగలేదు. సో మనం ఇలాంటిది ఒక వైర్ తీసుకోవాలి. ఇట్లా ఛార్జింగ్ వైర్ కానీ ఏదన్నా ఒక వైర్ మనకి పనికిరాని వైర్ ఉంటాయి కదా, సో దాన్ని కట్ చేసుకొని టూ సైడ్స్ ఇట్లా షార్ప్ చేసుకొని పెట్టుకోవాలి. పెట్టుకొని ఇప్పుడు ఈ ఎల్ఈడి బల్బ్ ఉంది కదా, దాన్ని స్విచ్ బోర్డులో పెట్టుకొని లైట్లన్నీ చెక్ చేసుకోవాలన్నమాట. పాజిటివ్ నెగిటివ్ అనేది ఉంటుంది ఎల్ఈడికి. సో ఒకవైపు పాజిటివ్ సైడ్ నెగిటివ్ వైపు ఇట్లా పెట్టి చూడాలి. సో పెట్టినాక మనకు అర్థమవుతుంది. ఇప్పుడు పెడితే వెలుగుతలేదు చూసిర్రా, బల్బు వెలుగుతలేదు అంటే అవి కరెక్ట్ ఉన్నాయన్నమాట. వెలిగిందనుకో దాంట్లో కనెక్షన్ లేదనమాట. ఇప్పుడు దీంట్లో కనెక్షన్ ఉంది కాబట్టి వెలుగుతలే. సో చూడాలి అన్నీ ప్రతి ఒక్క ఎల్ఈడి చూసుకోవాలి, మనకి ఏ దానికి వెలుగుతుంది, ఏ దానికి వెలుగుతుంది, అసలు ఏ ఎల్ఈడి పోయిందని చెప్పేసి.
ఇలా చెక్ చేసేటప్పుడు అయితే స్విచ్ అయితే ఆన్ చేసి పెట్టుకోవాలి.
ఇలా ప్రతి ఒక్క ఎల్ఈడి అయితే చెక్ చేయాలన్నమాట. ఇలా చెక్ చేస్తే మనకి వెలిగింది అనుకో, బల్బ్ వెలిగితే అది దానికి కనెక్షన్ లేదని అర్థం. ఇక్కడ చూడండి, నేను ఇది పెట్టి ఇక్కడ ఈ ఎల్ఈడి దగ్గర ఈ వైర్ పెట్టంగానే వెలిగింది అంటే ఇక్కడ ఎల్ఈడి ఖరాబ్ అయింది, దాంట్లో కరెంట్ పాస్ అవుతలేదని చెప్పేసి అర్థం అనమాట. సో మనం ఇంక వెలిగినాక తీయాలి. ఇది మొత్తం స్విచ్ ఆన్లో చేసుకొని పెట్టుకోవాలి, కొంచెం జాగ్రత్త చేసుకొని. షాక్ అయితే మ్యాక్సిమం కొట్టదు, కాకపోతే కొంచెం సేఫ్టీగా చూసుకొని ఇది చేసుకోండి. వాటర్ మీ చేయికి తడి లేకుండా చూసుకొని చేసుకోండి, ఈజీ అయిపోతుంది. సో చెక్ చేసుకున్నాం కదా, నాకైతే ఇక్కడ ఒక ఎల్ఈడి అయితే పోయిందనమాట. ఆ ఎల్ఈడి దగ్గర అయితే మెల్లగా ఇట్లా తీసేస్తున్నా, ఒక ఏదన్నా ఒకటి తీసుకొని దాన్ని మెల్లగా ఇట్లా అంటే ఎల్ఈడి అయితే బయటకు వచ్చేస్తుంది. సో ఆ ఎల్ఈడి తీసేసినాక చూడండి ఎలా ఉంటుంది అనమాట ఎల్ఈడి. ఆ ఎల్ఈడి తీసేసినాక ఇప్పుడు ఆ ప్లేస్ ఉందా చూడండి, ఇక్కడ D6 దగ్గర నాకైతే ఎల్ఈడి తీసేసినాను కదా. అక్కడ ఏం చేయాలంటే ఇప్పుడు మనం వైర్ తీసుకున్నాం కదా ఇందాక, చెక్ చేసుకొని వైర్ తీసుకున్నామా, ఆ వైర్కి రాగి ఉంది కదా, ఆ రాగిని అయితే చిన్న ముక్క నేనైతే కట్ చేసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే ఇది కండక్టర్గా యూజ్ అవుతుంది, కండక్టర్ లెక్క యూజ్ అవుతుంది అనమాట. కరెంట్ సప్లై అనేది మనకి కనెక్ట్ చేయొచ్చు అనమాట దీంతో. ఇప్పుడు ఎల్ఈడి తీసేసిన దగ్గర ఈ రాగిది అయితే పెట్టేసి కనెక్ట్ చేస్తామన్నమాట, కరెంట్ సప్లై పాస్ అయ్యేలాగా చేస్తామన్నమాట. సో ఇక్కడ రాగి ఇప్పుడు ఎల్ఈడి ఎక్కడి నుంచి తీసేసినామో అక్కడ పాజిటివ్ నుంచి నెగిటివ్కి కనెక్ట్ అయ్యే లెక్క రాగి కట్ చేసిన దాన్ని అయితే పెట్టాలన్నమాట. ఇప్పుడు పాజిటివ్ నెగిటివ్ కనిపిస్తుంది కదా మీకు అక్కడ, ఈ రాగి కట్ చేసుకునే దాన్ని అయితే పెట్టేసి ఇక్కడ మనము మీకు సోల్డరింగ్ మిషన్ కానీ ఉంటే లిడ్ సోల్డరింగ్ మిషన్ కానీ ఉంటే సోల్డరింగ్ చేసేసుకోవచ్చు. లేదు అలాంటి ప్రతి ఒక్క ఇంట్లో ఉండదు కాబట్టి సో దాని దగ్గర అయితే నేనైతే టేప్ తీసుకుంటున్నాను అనమాట. టేప్ తీసుకొని అతికేసేసి పెడతాను అనమాట. సో అప్పుడు కరెంట్ సప్లై అయితే అవుతుంది అనమాట. సో మనకి ఏ సర్క్యూట్ అయినా క్లోజ్డ్ సర్క్యూట్ ఉంటేనే మన కరెంటు పాస్ అవుతుంది అనమాట. ఓపెన్ సర్క్యూట్ ఉంటే కరెంట్ అయితే పాస్ కాదు. ఓపెన్ సర్క్యూట్ అంటే ఇప్పుడు ఇక్కడ మనకి ఎల్ఈడి ఒకటి పోయింది కాబట్టి అక్కడ ఓపెన్ సర్క్యూట్ అయిపోయింది, కరెంట్ అనేది పాస్ కాదనమాట. మిగతా ఎల్ఈడీస్కి పాస్ కాకుండా కరెంట్ అనేది పాస్ కాదు కాబట్టి లైట్ అనేది వెలిగదనమాట. ఇలా మనం రాగి దాంతో పెట్టుకొని కవర్ చేసేసుకున్నాం అనుకోండి, ఇది క్లోజ్ సర్క్యూట్ అవుతుంది అనమాట. కరెంట్ అనేది మొత్తం అన్నిటి ఎల్ఈడీస్కి పాస్ అవుతుంది. సో ఇక ఇలా పెట్టుకొని లైట్ వెలుగుతుందా లేదా అయితే చెక్ చేసుకోవాలి. ఇక్కడ మీరు చూస్తుండొచ్చు, నేను టేప్ వేసింది ఇదనమాట. D6 అనే దానికి టేప్ వేసి అతికి పెట్టి పెట్టిన. ఇప్పుడు లైట్ స్విచ్ అయితే ఆన్ చేస్తా. స్విచ్ ఆన్ చేస్తే చూడండి ఎల్ఈడీస్ అన్నీ వెలిగినాయి. ఒకటి మనము ఇందాక రాగి పెట్టింది తప్ప అన్నీ వెలిగినాయి. చూసారా, లైట్ అనేది వెలుగుతుంది అనమాట. మంచిగా వాడుకోవచ్చు. సో ఇంకా దాన్ని అయితే తీసి నేనైతే క్యాప్ అయితే క్లోజ్ చేసేస్తున్నా. కొంచెం గట్టిగా ఇలా అనేస్తే క్యాప్ అయితే క్లోజ్ అవుతుంది, లేకపోతే ఫెవిక్విక్ అన్న గమ్మన్న పెట్టేసుకొని అతికించుకున్నా కానీ ఉండేస్తుంది అనమాట. సో ఇలా పెట్టుకొని నేనైతే లైట్ అయితే మంచిగా యూజ్ చేసుకున్నా, నాకైతే మంచిగా వర్క్ అయింది. మీరు కూడా మీ ఇంట్లో ఎల్ఈడి బల్బులు కనుక ఉన్నట్టయితే ఇలా ట్రై చేయండి, ఖచ్చితంగా వర్క్ అవుతుంది. వేస్ట్గా ఎందుకు పడేస్తారు. ఇది కూడా మా ఆయన తీసుకుని డస్ట్బిన్ వేసిండు అనమాట. సో నేను ట్రై చేసి ఒకసారి అయితే అని చెప్పి తీసుకొని చెక్ చేస్తే ఇలా రెండు అయితే వర్క్ అయ్యాయి అనమాట. నేను ఇంకా మా ఇంట్లో రీయూజ్ చేస్తున్నాము. సో మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చినాయో నాకు కామెంట్ చేసి చెప్పండి. కాకపోతే కొంచెం కేర్ఫుల్గా చేయండి, ఏం షాక్ అయితే కొట్టదు. సో మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. Please like, share, subscribe.